దానికి దానికి అది బాగా నిలబెట్టేసి డ్రాప్ కాయ అనేది బాగా నిలబడిపోతుంది. ఇంత నల్లి వచ్చినా కానీ బాగా పోయినసారి నిలబడింది.
ఇక్కడ ఈ 3 సార్లు Avani Sudhi వేయని పొలం ఇది. యువతల 3 ఇక్కడ మిగతాదంతా ఇక్కడ Avani Sudhi వేసిన పొలం ఇది. లేతగా ఉంది, ఇది గుల్ల మాదిరి అనేది. Avani Sudhi వాడినందుకు నీళ్ళు అనేది బాగా తాగుతుంది పొలం, చాలా రోజులు ఉంటుంది. నెమ్మ అనేది ఆరిపోకుండా ఉంటుంది పొలంలో. తాళ్ళు తక్కువ, 250 మూటలకు గాను 5 మూటలు వచ్చింది మేడం తాళ్ళు.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనతో పాటు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. శ్రీనివాస్ రెడ్డి గారు Mutate కంపెనీ Avani Sudhi Praanya వాడారు. ఇవి వాడటం వల్ల తనకేం లాభాలు జరిగినాయి, భూమిలో ఏమేం మార్పులు గమనించారనే విషయాన్ని తన మాటల్లో తెలుసుకుందాం. 2 సంవత్సరాలు వాడుతున్నా ఉన్నారు కదా, లాస్ట్ ఇయర్ ఏమేం పంటకు వాడారు?
మిరపకు, పత్తికి.
ఇది వాడడం వల్ల బలం కట్టలు ఏమైనా తగ్గించారా?
బలం కట్టలు తగ్గించాను. వేరు వ్యవస్థ అనేది విపరీతంగా వచ్చేసి పక్క సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చేసి పంటలో ఈల్డింగ్ అనేది ఎక్కువ వస్తుంది.
ఒక ఎకరానికి వచ్చేసి ఎన్ని కట్టలు బలం మూటలు వాడతారు? బలం మూటలు
ఇది వేయకముందు అయితే 12 మూటల వరకు వాడుతూ ఉన్నాము. ఇది లాస్ట్ ఇయర్ వేసినాక 8 మూటలు వేసినాము.
4 మూటలు తగ్గించారు.
తగ్గించాను.
కట్టలు తగ్గించినా కూడా పంటలో క్వాలిటీ ఎలా ఉంది?
క్వాలిటీ బాగుంది. అందరికన్నా ఒక 20 మూటలు ఎక్కువనే వచ్చింది.
మీరు Avani Sudhi Praanya వాడినప్పుడు వాడని పొలానికి తేడా ఏమైనా గమనించారా?
తేడా ఉన్నాయి మేడం. అవి మీకు నల్లి పడిన దానిలలో కాయ సైజ్ అనేది తగ్గిపోయింది. ఇవి వాడిన దానిలలో కాయ సైజ్ ఏం తగ్గలేదు, సైజు మామూలు నార్మల్ గానే వచ్చింది. రేటు డిఫరెంట్ కూడా ఒక 5 రూపాయలు ఎక్కువనే డిఫరెంట్ ఉంది. 10 డేస్ బ్యాక్ అమ్మనికి కూడా పోయిందంటే పక్కన 35 రూపాయలు పక్కన పడితే 40 రూపాయలు నాకు వేసి తీసుకున్నాను. 2 సంవత్సరాల నుండి వాడినాను కాబట్టి ముందు కూడా మేము వాడుతూ ఉంటాం. మా ఊర్లో కూడా ఇంకా ఎక్కువ చెప్పాలని అనుకున్నాము. బాగానే వాడితే ఫ్లవరింగ్ డ్రాప్ కాకుండా ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుంది. దానికి దానికి అది బాగా నిలబెట్టేసి డ్రాప్ కాయ అనేది బాగా నిలబడిపోతుంది. ఇంత నల్లి వచ్చినా కానీ బాగా పోయినసారి నిలబడింది.
ఈ చుట్టుపక్కల నల్లి ఉన్న తోటల్లో ఎంత వచ్చిందన్నారు దిగుబడి?
అంటే 15 నుండి 20 వచ్చింది. నాది 27 దాకా వచ్చింది. పోయినసారి నా ఇదే ఇప్పుడు ఆవులకు పెట్టినారు, దాంట్లో ఎక్కువ చచ్చిపోయినాయి సెంటర్ నుండి ఇక్కడ. దాని ఆడికే ఒక ప్యాకెట్ ప్యాకెట్ ఎకరాకే పెట్టేసి ఆడికనే నిలబడిపోయినా ఏరుకుళ్ళు వచ్చి
వేరుకుళ్ళుడు వచ్చి లాస్ట్ ఇయర్ ఎక్కువ చనిపోతూ ఉంటే పెట్టారు.
పెట్టినారు. లాస్ట్ లో ఇంకా చూసి ఫస్ట్ పెట్టిన తర్వాత ఆమె మళ్ళీ ఒక ప్యాకెట్ తెప్పించుకొని వాట్సాప్ దానికే పెట్టేసాను. మామూలుగా 2 ఎకరాలకు అనేది ఎకరాకే పెట్టేసాను. చూసాను నిలబడి ఏమంటే ఇంకా పక్కదానికి రాకుండా ఆడికి నిలబడిపోయినారు.
ఇక్కడ ఈ 3 సార్లు Avani Sudhi వేయని పొలం ఇది. యువతల 3 ఇక్కడ మిగతాదంతా ఇక్కడ Avani Sudhi వేసిన పొలం ఇది. వర్షం పడి వర్షంలో నీళ్ళ ద్వారా ఇస్తా ఉన్నాము. నీళ్ళు ఇస్తున్నప్పుడు వర్షం పడి ఉంటే 3 సార్లకు స్టాప్ చేసేసినాము. దీనికంతా వేసేసినాము వాడికి. నీకు ఆ చెట్లే ఇది అంతా పైన గుల్ల మాదిరి ఆకు వస్తుంది, ఇది లేతగా వస్తుంది. దీనికి దానికి డిఫరెంట్ లేతగా ఉంది, ఇది గుల్ల మాదిరి అనేది. Avani Sudhi వాడినందుకు నీళ్ళు అనేది బాగా తాగుతుంది పొలం, చాలా రోజులు ఉంటుంది. నెమ్మ అనేది ఆరిపోకుండా ఉంటుంది పొలంలో. తాళ్ళు తక్కువ, 250 మూటలకు గాను 5 మూటలు వచ్చింది మేడం తాళ్ళు.
మరి అంతకుముందు సంవత్సరం ఎలా వస్తుండే?
ఎక్కువనే వస్తున్నాయి. అంతకుముందు అయితే ఇంకా వర్షాలు పడి మొత్తం 100 మూటలు మొత్తం తలగాయ వచ్చి.
పక్క పొలంలో తాలుగా ఎక్కువ ఉందా, మీ పొలంలో ఎక్కువ ఉందా?
మా పొలంలో తక్కువ ఉంది మేడం.